Welcome to D Y news.
Vikarabad జిల్లా తాండూరులో ఫుడ్ పాయిజన్ అయిన అమ్మాయి లీలావతిని నిమ్స్ హాస్పిటల్ కి తరలించగా అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోయి పరామర్శించడం జరిగింది. ఈ నెల పదవ తేదీన తాండూరు గిరిజన బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి పదిహేను మంది విద్యార్థులు ఆసుపత్రి పాలై ఘటనలో పిల్లలను ఆసుపత్రిలో చేర్పిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం బయటపడుతుందని భయపడి హాస్టల్లోనే ఉంచి వైద్య సేవలు అందించడంతో ఎనిమిదో తరగతి చదువుతున్న లీలావతి అనే విద్యార్థిని ఆరోగ్య పరిస్థితి విషమించింది. దీంతో ఆమెను నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకుని లీలావతిని మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్ చారి, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో కలిసి పరామర్శించిన వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ తదితరులు కలిసి పరామర్శించడం జరిగింది.
ఉన్నావా? హాస్టల్కి పోయినావా? ఎప్పుడు పోయినావు? నీకు ఎప్పుడు దొరకొచ్చింది?
మాకు తెలుగు రాదు.
తెలుగు రాదు, హిందీ వస్తుందా?
हिंदी में बोलो। हिंदी हिंदी आता।
हिंदी आता आपको? अच्छा, क्या हुआ बच्ची को, कब मालूम हुआ आपको?
हिंदी में बोलो। हम भी हैदराबाद में रहते हैं, इधर बोराबंडा में।
ये
उसको क्या तो सुबह में खिचड़ी दिए थे।
जी
हाँ, तो उसमें उल्टी आके हॉस्पिटल मैडम ही फोन करे तो एडमिट कर दिया था तांडूर।
कब फोन करे आपको?
उस दिन शाम में ही।
उस दिन शाम में। हाँ, आप गए वहाँ पर?
हाँ हाँ, हॉस्पिटल दवाखाने में दिया, उधर ही तांडूर में उधर डाले उसको उल्टी।
हाँ। हम्म। पहले तांडूर दवाखाने लेके गए?
हाँ, तांडूर में ही रहते हैं लोग।
तांडूर में, हाँ
तांडूर में ही रहते हैं हॉस्टल।
जी। तांडूर दवाखाने से फिर हॉस्टल को लेके गए।
हाँ, उधर जाके देखे, उधर भी बड़े बड़े आके भी दवाखाने में तो भी सबको अच्छा हुआ, फिर नहीं इसको ही नहीं हुआ, इसको ज्यादा हो गया सब।
हम्म हम्म, ज्यादा हो नहीं, तांडूर दवाखाने से हॉस्टल को लेके गए, फिर हॉस्टल में कम नहीं हुए तो फिर इधर लेके आए, फिर तांडूर vikarabad गए,
हम्म, लेके आए। नहीं, इधर ही जाए,
हॉस्टल से सीधा इधर लेके आए।
इधर लेके आए।
अच्छा नहीं है बोल के।
हाँ
अच्छा,
హాస్టల్కి వెళ్ళి vikarabad హాస్పిటల్కి పోయినరా రాత్రి? లేదు, ఇక హాస్టల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి
हाँ,
పేరెంట్స్ కూడా లోపలికి అలౌ చేయలేదు.
మీరు ఒక్కదాన్ని సీరియస్
చేశారు, ఒక్కదాన్ని చేశారు. సీరియస్ ఉన్నందుకు చేశారు.
कितने बच्चे को ऐसा तकलीफ था हॉस्टल में?
एक आठ जने को था,
आठ जने, आठ जने। वो लोग थोड़ा अच्छा हो गए, इनको थोड़ा अच्छा नहीं।
अच्छा हो गया, ये कोई अच्छा नहीं है।
వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నారు.
वन।
ఎనిమిది మంది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేశారు.
ఎవరు చూస్తున్నారు?
Sir, general medicine general medicine department.
నిన్న ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ వచ్చాను.
As of now everything is normal. Hemoglobin ఒకటి కొంచెం తక్కువ ఉంది, ten point two. Platelets, W B C అన్ని నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి. ఇన్ఫెక్షన్ స్లైట్లీ ఉంది, but it's normal range only. పేషెంట్కి నాసియా, వామిటింగ్ ఫీలింగ్ ఎక్కువ ఉంది కాబట్టి she's on I V fluids.
Vital signs stable అమ్మా?
Very stable. Hemoglobin ఒకటి కొంచెం తక్కువ ఉంది, ten point two, but
Ten point is not bad.
Scan గిట్ట చేసిందా?
scan, ultrasound
just ఇప్పుడే మీరు వచ్చే ముందు.
yes, everything is normal and ultrasound also.
మరి
సార్, యాక్చువల్గా లాస్ట్ టూ టు త్రీ days నుంచి యూరిన్ అవుట్పుట్ కొంచెం తక్కువ ఉంది. She's recovering. So కొద్దిగా
అంటే వీళ్ళు కొంచెం chronic
Creatinine is
creatinine is creatinine is not chronic డిహైడ్రేషన్లో ఉంది.
డిహైడ్రేషన్లో ఉన్నారు ma'am, అందులో నుంచి.
లాస్ట్ టైం శైలజ కూడా అట్లే అట్లే పాప అమ్మాయి ఇదే సేమ్ యూరిన్ అవుట్పుట్ రాక ఇబ్బంది పడ్డది.
ఎస్ ఎస్
అదే మరి లాస్ట్ వన్ వీక్ నుండి సార్, మండే మండే నుండి ఎక్కిస్తున్నా సార్. అది నేను వచ్చిన పేషెంట్ ఏం కాదు.
అంటే వెనెవర్ ఓరల్ ఫీడ్స్ ట్రై చేసినప్పుడల్లా పేషెంట్కి నాసియా ఎక్కువ అయిపోయి వామిటింగ్ లాగా వస్తుంది అంటున్నారు మ్యామ్. సో బీపీ అవి వైటల్స్ అన్ని మానిటర్ చేస్తున్నాము. వన్ అవర్లీ మానిటరింగ్ అయితే ఉంది మ్యామ్. ఇప్పుడు అయితే she's not able to eat. నిన్న కూడా అడిగాము, మార్నింగ్ కూడా అడిగాము, she's not able to eat. So
What's the provisional diagnosis food
అమ్మ, నీకు వారం రోజుల నుంచి
acute
poisoning
వస్తూనే
Acute
gastroenteritis
ఉంది.
Acute gastroenteritis.
gastroenteritis. Acute gastro.
అది
వన్ వీక్ నుండి హెడేక్ అట్లనే ఉందంట
అంతే మ్యామ్, అది డిహైడ్రేషన్ వల్ల ma'am.
అంటే ఇది ఫిఫ్త్ డే కదా, ఇన్సిడెంట్ అయ్యి టెన్త్ మార్నింగ్ అయింది. Today is fourteen and this the fifth day.
Yes four yes
And she seems to be dehydrated, amma.
yes sir.
Yes, sir.
అది ఇప్పుడు ఫుడ్ పాయిజనింగ్ వల్ల వచ్చిన డిహైడ్రేషన్ కాదు sir. Patient was in chronic dehydration.
So from past two to three days, our urine output was completely uh, decreased.
Yeah, that's what she has been suffering since one week.
So we are we are doing the
Last three cases వచ్చినవి కూడా we got to know that chronic dehydration లో ఉన్న patients వాళ్ళు.
Output is normal right now.
Yes sir, now it is normal.
How much in twenty-four hours?
అంటే we didn't put Foley sir. Patient is able to move, so it's normal.
Yeah, but, but you can't measure it.
अम्मा, आप लोगों को कुछ मदद करे कोई आके तो రమ్మనమ్మా. మీ పేరమ్మా? ఓకే, మీరు మాట్లాడండి.
ఏమైనా
సురేఖ.
అవును, సురేఖ ఇంకా ఉందని చెప్తా ఉంది. ఎంతుందమ్మా? తగ్గిందా? అక్కడ హాస్టల్ కూడా ఇట్లా పెట్టిందా? నేను గ్లూకోజ్ ఎక్కించుకుంటా.
Hello. Hello.
ఇప్పుడు తగ్గిందా కొంచెం? ఏం తిన్నదన్నా? ఆహా, ఇప్పుడు కదా.
ఆడ ఆ రోజు కిచిడి తిన్నాక ఇట్లా అయిందా? ఎంతమంది పిల్లలకి అయిందా?
ఉన్న పక్కన పక్కన ఉంది.
అందరికీ గ్లూకోజ్ ఎక్కించిందా హాస్టల్లో? నీకు ఒకదానికి వేరే రూమ్లో పెట్టిండ్రేమో, సపరేట్ రూమ్లో పెట్టిండ్రు.
ఏమైంది? కిచిడి బాగాలేకున్నా బేటా? కిచిడి ఏమైంది? బాగాలేకుందా? ఏం వామిటింగ్ అయిందా? అందరికీ అయిందా పిల్లలకు? ఉమ్. ఉమ్, మీకు ముందే అయింది.
మండే.
ఇప్పుడు హాస్టల్నే ఉంచిందా, దవాఖాన తీసుకుపోయిందా? నాకు रुपया भी नहीं दिए, कोई भी मदद नहीं करेंगे। आपके हस्बैंड क्या काम करते हैं?
ఏ లేబర్ काम कर हाँ है।
लेबर। आप दोनों लेबर काम कर लेते हैं। मिलवा दीजिए।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.